అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఈ ఇంతకుముందు భూ భూముల కోసం, భూభాగాల కోసం, రాజ్యాల కోసం యుద్ధాలు జరిగినాయి. ఇప్పుడు పానిపట్టు యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. మొదటి పానిపట్టు యుద్ధం పదిహేను వందల ఇరవై ఆరులో జరిగింది. అది బాబర్కి సంబంధించినటువంటి యుద్ధం. సో దాని తర్వాత అనేక యుద్ధాలు జరిగినాయి బా మొఘల్ సామ్రాజ్య స్థాపనకి. ఆ పానిపట్టు అనేది ఒక భౌగోళికంగా ఒక ఊరు. సో పాని అంటే నీరు. భవిష్యత్తు అంతా కూడా పెద్ద ఆయన అన్నాడు, భవిష్యత్తు అంతా కూడా నీటి యుద్ధాలే. పానిపట్టు అంటే నీళ్ళ కోసం యుద్ధాలు జరుగుతాయని చెప్పేసి. సో ఐక్యరాజ్య సమితి కూడా ఈ నీళ్లకు సంబంధించి అనేక అంశాల మీద దృష్టి పెట్టింది. ఎందుకంటే తాగునీరు సమస్య చాలా జటిలంగా ఉన్నదనేది చెప్పుకోవచ్చు. సో ఇందులో ప్రధానంగా మనం చూసుకున్నప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు నీటి సమస్య ఉన్నటువంటి ఉంటాయి. వేసవి కాలంలో నీటి సమస్యలు ఉండేటువంటి ఉంటాయి. సో మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు ఉండేటువంటి ప్రాంతాలు అంటే మూడు విభాగాలుగా దీన్ని మనం విభజించవచ్చు. ఈ మూడు విభాగాలుగా విభజించినప్పుడు ఓవరాల్గా కలుషితమైన నీళ్లు తాగకూడదు అనేది దీని సారాంశంగా ఉన్నదని నేను తెలియజేస్తా ఉన్నాను. అంటే కలుషితమైన నీళ్లు తాగటం వల్ల రెండు పాయింట్ నాలుగు మిలియన్ల మంది వివిధ వ్యాధుల బారిన పడ్డారు. డ్రింకింగ్ వాటర్ ద్వారా వచ్చేటువంటి వ్యాధుల బారిన పడ్డారని మనకు కలరా, టైఫాయిడ్, డైలే డయేరియా, ఇంకా చెప్పాల్సి వస్తే జా జాండీస్ కూడా వస్తాయి, కామెర్లు కూడా వస్తాయి నీళ్ళ ద్వారా. సో ఆ విధంగా నీళ్ళ ద్వారా వచ్చేటువంటి నీటి వ్యా నీళ్ళ ద్వారా వచ్చేటువంటి వ్యాధులు, కలుషితమైనటువంటి ఆహారం ద్వారా కూడా వచ్చేటువంటి కలరా లాంటి. సో ఇట్లాంటి పరిస్థితులు త్రాగునీరు వల్ల ఉన్నాయనేది. దీంతో పాటు ఫ్లోరైడ్ కంటెంట్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నది, భారతదేశ వ్యాప్తంగా ఉన్నది. ఫ్లోరైడ్ లేనటువంటి నీళ్ళు అందించడం కూడా, పళ్ళన్నీ పాగిడిపోవటం, చేతులు కాళ్ళు వంగిపోవటం. మనం జనరల్గా విమానం వస్తే ఇలా చూస్తాం పైన ఆకాశంలో ఏమైనా వెళ్తుంటే. కానీ ఫ్లోరైడ్ ఫ్లోరోసిస్ వ్యాధి వచ్చినటువంటి వాళ్ళు మంచంలో ఇట్లా ఎలికలా పడుకొని చూస్తేనే వాళ్ళు కనపడతారు, అంటే ఇట్లా వంగిపోతారు. అంటే ఫ్లోరైడ్ కంటెంట్ ఉండటం వల్ల ఈ సమస్య అంతా జరుగుతూ ఉంది. అందుకోసం రక్షిత తాగునీటి పద్ధతుల ద్వారా ప్రజలకి నీళ్లు అందించాల్సిన అవసరం ఉంది. సాగునీరు, త్రాగునీరు అదొక భాగం. సాగునీరు పొలాలకు సంబంధించింది. ముందు త్రాగునీరు, నెక్స్ట్ త్రా సాగునీరు. సో రెండు అవసరమే. ఫస్ట్ బేసిక్ ఫస్ట్గా మనం చూసుకున్నప్పుడు త్రాగునీరు అనేది చాలా అవసరం అనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. ఏడు వందల ఎనభై ఐదు మిలియన్ల మంది ఏడు వందల ఎనభై ఐదు మిలియన్ల ప్రజలకు మందికి పైగా కనీస మంచినీటి అందుబాటులో లేదు. సో చుట్టూ సముద్రాలు ఉంటాయి కానీ సముద్రంలో నీళ్ళు తాగలేం కదా. సముద్రంలో జర్నీ చేస్తున్నా కూడా స్టీమర్లోనో పడవలోనో సముద్రంలో నీళ్ళు తాగలేం, ఉప్పుగా ఉంటాయి. సో అట్లా కలుషితమైనటువంటి నీళ్లు తాగకుండా ఉండాలి. బ్యాక్టీరియా వైరస్ లేనటువంటి నీళ్లు తాగాలి. కలుషితం కానటువంటి బ్యాక్టీరియా వైరస్ లేకుండా అందుకోసం కాచి చల్లార్చిన నీళ్ళు అంటాం. ఈ ఫ్లోరైడ్ అంటే కాచి చల్లార్చడం వల్ల పోదు, మళ్ళీ అది వేరే కంటెంట్. దానికి సంబంధించి శుద్ధి చేసినటువంటి కేంద్రాల నుంచి నీటిని సరఫరా చేయాలి. ఈ ఇప్పుడు గ్రామ పంచాయతీలు వాటర్ ట్యాంకులు కడతా ఉన్నాయి. కొన్ని మినరల్ వాటర్ ప్లాంట్స్ డబ్బులు ఉన్న వాళ్ళు కొనుక్కుంటా ఉన్నారు. సో ఆ విధంగా జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా ధనిక దేశాలే లేవు, పేద దేశాలు కూడా ఉన్నాయి కాబట్టి సో అందుకోసం ప్రభుత్వం రక్షిత మంచినీటి పథకాల ద్వారా మంచినీటి సరఫరా చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా వర్షాకాలంలో నీరు ఎక్కువ పొల్యూట్ అయ్యి ఎక్కువ వ్యాధుల బారిన పడి ప్రజలంతా కూడా వివిధ రకాల వ్యాధుల బారిన పడి సంపాదించిన డబ్బులన్నీ హాస్పిటల్కి దారిపోస్తున్నారు. కాబట్టి త్రాగునీరు పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. ఏడు వందల ఎనభై ఐదు మంది ఏడు వందల ఎనభై ఐదు మిలియన్ల మందికి త్రాగునీరు అందుబాటులో లేదు. ఎనిమిది వందల ఎనభై నాలుగు మిలియన్ల మందికి సురక్షితమైన నీరు అందుబాటులో లేదు ప్రపంచవ్యాప్తంగా. ఎనిమిది వందల ఎనభై నాలుగు మిలియన్ మిలియన్ల మంది, ఎయిట్ ఎయిట్ ఫోర్ ఎనిమిది వందల ఎనభై నాలుగు మిలియన్ల మందికి సురక్షిత మంచినీరు లేదంటే ఇప్పుడు చెప్పినటువంటి వ్యాధులు బారిన పడే అవకాశం ఉంది. ఫ్లోరైడ్ కంటెంట్, బ్యాక్టీరియా, వైరస్ ఆ నీళ్ళలో ఉండి వివిధ రకాల టైఫాయిడ్, కలరా, డయేరియా అంటే వాంతులు, విరేచనాలు, లేకపోతే కామెర్లు అంటే జాండీస్, పసికర్లు అంటారు కదా, ఇట్లా వివిధ రకాల వ్యాధుల బారిన పడి ఫ్లోరోసిస్ అది కూడా ఉన్నది. ఫ్లోరైడ్ కంటెంట్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి లాంగ్ రన్లో. ఫ్లోరైడ్ అయితే కొద్దిగా లాంగ్ రన్, ఇవి అనుకో టైఫాయిడ్ ఇలాంటిది ఎమ్మటే వచ్చేస్తాయి. సో అందుకోసం త్రాగునీరు అనేది ఒక యుద్ధ ప్రాతిపదికన అది ఇచ్చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి గ్రామంలో మద్యానికి సంబంధించిన బెల్ట్ షాప్లో, బార్ షాప్లో మనకు కనిపిస్తాయి. కానీ రక్షిత మంచినీరు మాత్రం గ్రామాల్లో ఇప్పటికీ అందని ద్రాక్షలాగానే ఉన్నది. ప్రభుత్వాలు కొన్ని దశాబ్దాలుగా, ఆరేడు దశాబ్దాలుగా ప్రయత్నం చేస్తున్నా కూడా ఇప్పటికీ హండ్రెడ్ పర్సెంట్ మనం రీచ్ కాలేదనేది తెలియజేస్తా ఉన్నాను. సో ధనికులు మినరల్ వాటర్ ప్లాంట్స్ వచ్చి ధనికులు తీసుకుంటున్నారు, అదొక భాగంగానే పేదల్ని, ప్రజలకి సంబంధించి అందరినీ కూడా తీసుకోవాలి కదా. నెలకి కొన్ని వందల రూపాయలు, వేల రూపాయలు పెట్టి త్రాగునీరుని కొనలేరు కాబట్టి ఆ విధంగా దీన్ని చేసి చూడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, కోరుతా ఉన్నాను. ఇందులో సముద్రాలు, సరస్సులు, I caps, భూగర్భ జలాలు, హిమనీనదాలు, పోలార్ ఐస్ క్యాప్స్, భూగర్భ జలాల నుండి లోపల ఉండేటువంటి నీటి వనరులు, హైడ్రోస్పియర్, ఇవన్నీ ఉంటాయి నీళ్ళు నీళ్ళ వనరులకు సంబంధించి. మహాసముద్రాలు భూమి యొక్క మొత్తం ఉపరితలంలో దాదాపు డెబ్బై పాయింట్ ఎనిమిది శాతం, వంద వంద ఎకరాలు ఉంటే డెబ్బై పాయింట్ ఎనిమిది ఎకరాలు భూమిని నీరు ఆక్రమించింది. అలాగే భూమిపైన నీటి వనరుల్లో తొంభై ఏడు శాతం వరకు ఉంటాయి. సో సముద్రపు నీటిలో లవణీయత ఎక్కువగా ఉండటం వల్ల అంటే ఉప్పుగా ఉంటుంది కాబట్టి దాన్ని మనం వాడుకోవడానికి ఆస్కారం లేదని తెలియజేస్తా ఉన్నాను. అలాగే రెండు శాతం నీటి వనరుల్ని మనం తీసుకున్నప్పుడు సోలార్ ఐస్ క్యాప్స్ హిమనీయ నదాల రూపంలో ఉంది. అందువల్ల సో మనం త్రాగడానికి ఎంత నీరు అవైలబుల్ ఉన్నది అనేది మనం చూసుకోవాల్సి ఉంది. ఒక శాతం మాత్రమే, వందకు ఒక శాతం మాత్రమే మానవ వినియోగానికి అవసరాలకు ఉపయోగపడే విధంగా మంచినీరు అందుబాటులో ఉంది అనేది, అంటే ఈ ఇప్పుడు చెప్పినటువంటి ఇతర ఆరోగ్య సమస్యలు అయినటువంటి డ్రింకింగ్ వాటర్ ఉందనేది మనం చెప్పుకోక తప్పదు. అంటే నాగరికతలన్నీ అది మొహెంజోదారో నాగరికత, హరప్పా నాగరికత, సింధు నాగరికత, ఇంకో నాగరికత, ఇంకో నాగరికత, ప్రపంచవ్యాప్తంగా అనేక నాగరికతలు వెలిసినాయి. క్రీస్తు పూర్వం నుంచి మానవజాతి మనుగడ సాగించడానికి నీరు జీవనాధారం. మనుషులకే కాదు, సకల చరాచర జగత్తులో ఉన్నటువంటి జీవరాశులందరికీ, జీవరాశి అంతటికీ, ప్రాణకోటి ప్రాణకోటి అందరి అంతటికీ కూడా నీళ్లు చాలా అవసరం. సో అందుకోసం నీళ్ళ మీదనే ఆధారపడి ఉంటుంది. మనుషులకైతే ఆహారంతో పాటు వ్యవసాయం కూడా చేస్తారు కాబట్టి సాగునీరు కూడా అవసరం కావాలి. సో అందుకోసం సంబంధించి వచ్చినప్పుడు ఇవన్నీ ఉన్నాయి. ఇక త్రాగునీరుకి సంబంధించినప్పుడు డైజెషన్కి సంబంధించి, ఇక సాగు వ్యవసాయానికి సంబంధించి కూడా నీళ్ళు అవసరం, పరిశ్రమలకు కూడా నీళ్ళు అవసరం, కరెంట్ ఉత్పత్తి చేయాలన్నా నీళ్ళు అవసరం. సో అవి పెద్ద మొత్తాల్లో అవసరం. సో అందుకోసం ప్రపంచంలో ఏ పంట పండించాలన్నా కూడా వ్యవసాయం ద్వారానే వందకి మూడు శాతం అంటే మూడో వంతు నీటి మీదనే ఆధారపడి పంటలు పండుతున్నాయి. ప్రపంచం పండించిన పంటలో మూడో వంతు నీటిపారుదల లేకపోతే వ్యవసాయం ద్వారా ఉత్పత్తి చేయబడుతుంది. భారతదేశ వ్యవసాయ ఆధారితంగా మనం చెప్పొచ్చు, భారతదేశాన్ని వ్యవసాయ ఆధారిత దేశంగా మనం చెప్పొచ్చు. ఇండియాలో నీటి నిల్వలు ఎక్కువగా ఉపయోగిస్తున్నట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. ఒక లెక్క ప్రకారం నాలుగు పాయింట్ తొమ్మిది శాతం గృహ అవసరాలకు నాలుగు పాయింట్ తొమ్మిది శాతం ఫోర్ పాయింట్ నైన్, పరిశ్రమలకు సంబంధించి వచ్చినప్పుడు ఫైవ్ పర్సెంట్, నీటిపారుదలకు సంబంధించి అంటే సాగునీరుకి సంబంధించి డెబ్బై ఎనిమిది శాతం, కరెంటుకు సంబంధించి నాలుగు పాయింట్ ఒకటి శాతం, ఇతర అవసరాలకి ఎనిమిది శాతం వాడుతున్నట్టుగా మనకు ఇండియాలో అర్థమవుతా ఉన్నది. సో ఇట్లా వాడటం వల్ల నీటి మట్టాలు తగ్గుతా ఉన్నాయి. అందుకోసం వర్షాలు వచ్చినప్పుడు వివిధ రూపాల్లో దాన్ని స్టోరేజ్ చేసుకోవాల్సిన అవసరం ఉందనేది తెలియజేస్తా ఉన్నాను. వర్షాల ప్రకారం చేసుకోవాలి. భారతదేశంలో సగటు వర్షపాతం నాలుగు వందల మిలియన్ హెక్టార్లు మీటర్లు. సో అందులో డెబ్బై శాతం ఆవిరైపోద్ది. రెండు వందల పదిహేను పాయింట్ రెండు వందల రెండు వందల పదిహేను మిలియన్ హెక్టార్ల మిల్లీమీటర్ల భూమి భూమిలోకి అది వాటర్ జారుతుంది. కాబట్టి అంటే నూట పదిహేను మిల్లీ మిలియన్ హెక్టార్ల మీటర్లు ఏదైతే ఉన్నదో అది నదుల్లోకి పోతుంది. సో ఇట్లా స్టోరేజ్ నదుల్లో అంటే డ్యామ్లు అవి కట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. సో తొంభై రెండు శాతం వ్యవసాయానికి, ఎనిమిది శాతం గృహ పారిశ్రామిక అవసరాలకు అనేది ఓవరాల్గా చెప్పొచ్చు. సో ఈ విధంగా ఉన్నటువంటి ఇదిలో సో యాభై ఒకటి నుండి ఇప్పటిదాకా అరవై ఐదు ప్రాజెక్టులు కట్టినా ఇంకా చాలా ఉన్నాయి. సో అందుకోసం చెరువులు, కుంటలు, ఇంకా నీటి వనరులు తీసుకున్నప్పుడు సరస్సులు, మహాసముద్రాలు, భూగర్భ జలాలు అనేక రకాలైనటువంటివి ఉన్నాయి. ఇవన్నీ పొల్యూట్ అవుతున్నాయి. చెరువులు, సరస్సులు, నదులు వీటిని మండి మనం వ్యవసాయం చేసుకునే ఆస్కారం ఉన్నది. ఇక సముద్రాలు వాటికి సంబంధించి ఇప్పటికైతే టెక్నాలజీ రాలేదు సాగునీరు, త్రాగునీరుకి సంబంధించి. సో భవిష్యత్తులో ఏమైనా వస్తుందో చూద్దాం. ఇప్పటికైతే మత్స్య ఇతర వాటికి సంబంధించి మనం వాటిని ఉపయోగపెట్టుకుంటున్నాం అనేది చెప్పుకో తప్పదు. సో నీ నదులు కలుషితం అవుతున్నాయి. డిటర్జెంట్లు, రసాయన నీటి కాలుష్యానికి ప్రధానమైన కారణాలు డిటర్జెంట్లు అంటే సబ్బులు, క్రిమిసంహారక మందులు, ఆహారం ప్రాసెసింగ్ యూనిట్లు, ఇట్లా కలుపు సహకార మొక్కలు, పెట్రోలియం హైడ్రోకార్బన్లు, అస్థిర అస్థిర సేంద్రియ సమ్మేళనాలు. సో పారిశ్రామిక రంగంలో ఏదైతే ఉన్నదో ఆమ్లత్వం కలిగి ఉండటం, మోటారు వాహనాలు, భారీ మోటార్లు అంటే ఓవరాల్గా మిషనరీకి సంబంధించి నిర్మాణ ప్రదేశం నుండి వచ్చేటువంటి ఏదైతే ఉందో వేస్టేజ్, ఇవన్నీ కూడా నీటిని పొల్యూట్ చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. సో ఆ విధంగా ఉన్నటువంటి ఇది జరుగుతూ ఉన్నది. పెద్ద ఆనకట్టలు కట్టి జరిగినప్పుడు గిరిజనులు అలసిపోవటం, జంతుజాలు నష్టపోవటం, అదేవిధంగా జలాశయాల పూడిక తీయాల్సిన అవసరం కూడా ఉన్నది. సో రిజర్వాయర్లు నిలిచిపోయే నీరు మంచిదే, భూకంపాలు ఏమైనా ఉంటే మళ్ళీ అదొక సమస్య, పర్యావరణ సమస్యలు ఇవన్నీ ఉన్నాయి నీటి నిల్వలకు సంబంధించి, త్రాగునీరు సాగునీరుకు సంబంధించి. సో అందుకోసం స్థిరత్వం కోసం నదుల అనుసంధానం అంటే కొంతమంది అది ఒప్పుకోవట్లేదు, ఇవన్నీ కూడా ఉన్నాయని తెలియజేస్తాను. అంటే వాటర్ షెడ్లు ఏర్పాటు చేసుకోవాలి, ఇంకుడు గుంటలు చేయాలి, వర్షం నీటిని స్టోరేజ్ చేసుకోవాలి, చెరువులు కుంటలు అవన్నీ నింపుకోవాలి. సో ఆ విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా ఒక పద్ధతి ప్రకారం ముందుకు వెళ్ళి వాటర్ లెవెల్స్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఆహార కొరత ఏర్పడకుండా మనం పది సంవత్సరాలైనా ఎఫ్సీఐ కూడా ఎట్లా దాచిపెట్టుకుని ఒక ఐదు సంవత్సరాలు వర్షాలు రాకపోయినా మనం ఆ విధంగా నదుల అనుసంధానమో లేకపోతే అందరి ప్రజలకు ఉపయోగపడేలాగా కొన్ని అబ్జెక్షన్స్ ఉంటే వాటిని పరిష్కారం చేసుకుంటూ నదుల అనుసంధానం కార్యక్రమాన్ని చేపట్టాలి. ఆ విధంగా ఇంకా ఇతర ఏదైతే ఉన్నాయో జలవనరులను రక్షించుకునే కార్యక్రమాన్ని చేపట్టడం ద్వారా మనం ముందుకెళ్ళవచ్చు. అది వ్యవసాయ పారిశ్రామిక రంగాలకి, దాంతో పాటు దానికి పొల్యూట్ కాకుండా చూసుకోవాలి జలవనరుల్ని. త్రాగునీరుకు సంబంధించి ఇప్పటికే చెప్పినటువంటి అంశాలు ఏదైతే ఉన్నాయో ఆ అంశాలను కూడా పాటిస్తూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. సో అందుకోసం ప్రభుత్వం అనేక స్కీమ్స్ ద్వారా అనేక ప్రాజెక్టులు నిర్మించి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలి. దాంతో పాటు ప్రజలు కూడా ఆ విధంగా అవగాహన కలిగి చైతన్యవంతులై ఆ విధంగా ప్రకృతి వనరుల్ని, ముఖ్యంగా జలవనరుల్ని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ప్రజలందరి మీద ఉందనేది తెలియజేస్తా ఉన్నాను. సో మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయమని తెలియజేస్తా ఉన్నాను. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. అంటే జలవనరులకు సంబంధించి ప్రాజెక్టులలో భారీ సాగునీటి ప్రాజెక్టులు అంటారు. ఈ భారీ సాగునీటి ప్రాజెక్టులలో వ్యవసాయం, దాంతో పరిశ్రమలు పంపిస్తారు, మరి దాంతో పాటు జల విద్యుత్తు తయారు చేస్తారు, ఇవన్నీ ఉంటాయి అన్ని రకాలకు సంబంధించి. దాని తర్వాత మధ్య తరహా సాగునీటి ప్రాజెక్టులు ఈ వ్యవసాయం బేస్డ్గా నిర్మిస్తారు. చిన్న తరహా సాగునీటి ప్రాజెక్టులు ఇవి వందల ఎకరాల నుంచి వేల ఎకరాల దాకా ఉంటుంది. దాని తర్వాత డ్రిప్ ఇరిగేషను, వాటర్ షెడ్లు, చెరువులు, కుంటలు, సరస్సులు, ఇట్లా కొలనులు, ఇట్లా రకరకాల ఇది, మళ్ళీ బోర్లు, బావులు, ఇట్లా వీటి నుంచి కూడా వ్యవసాయం చేస్తుంటారు. సో వరి చెరుకు లాంటివి అంటే కొద్దిగా ఎక్కువ నీళ్ళు అవసరం వరి పొలాలు అంటే. మిగతా మెట్ట పంటలకు సంబంధించి పొద్దాకలు అవసరం లేదు, బోరు బావుల మీద కూడా నడుస్తూ ఉంటుండే వ్యవసాయ రంగానికి సంబంధించి. అయితే భూగర్భ జలాలు పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ వైపుగా అగ్రికల్చర్ విభాగ అధికారులని సరిపడా రిక్రూట్మెంట్ చేయాల్సిన అవసరం ఉన్నది, జలవనరుల్ని పెంచుకోవాల్సిన అవసరం ఉన్నది, పొల్యూషన్ కాపాడు కాకుండా కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది, ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది తెలియజేస్తా ఉన్నాను. సో మీరు కూడా మీ మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో రాయమని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అండి.